హారిక, హారిక, ఆఫీస్కి వెళ్ళొస్తాను.
ఏమండి? సరే అండి. ఏమండి ఏమండి?
ఏంటి?
క్యారేజ్ మర్చిపోయారు.
వెళ్ళొస్తాను.
ఏమండి? గుత్తి వంకాయ కూర పెట్టాను, బాగా తినండి.
మళ్ళీ ఏంటి? అలాగే, సరే సరే.
ఏమండి ఏమండి ఏమండి?
మళ్ళీ ఏంటి?
బంగాళదుంప ఫ్రై కూడా తినండి, బాగా చేశాను, మీకు ఇష్టమని చేశాను.
సరే సరే, వెళ్ళొస్తాను.
ఏమండి ఏమండి ఏమండి?
మళ్ళీ ఏంటి?
ఇంకేమైనా కావాలా మీకు?
అసలు నీకేం కావాలో చెప్పే.
5,000 రూపాయలు కావాలి, పట్టు చీర కొనుక్కుంటాను.
నాకు 25 రూపాయలు కూరలు చేసి పెట్టి 5,000 రూపాయలు నాకు సున్నం పెట్టేద్దామనే.
పొద్దున్నుంచి గంట సేపు కష్టపడి మీకోసం 4 రకాల కూరలు చేస్తే, మీ మీద ప్రేమతో నేను ఇదంతా చేసినప్పుడు నా మీద ప్రేమతో మీరు ఈ మాత్రం చేయలేరా?
అయితే నేను వంట చేసి పెడతాను పద. ఈ రోజు క్యారేజీ బరువు పెరిగినప్పుడే అర్థమైంది నా నెత్తి మీద ఏదో పెద్ద బరువు పడబోతుందని. నాకు ఫుల్ క్లారిటీగా ఉంది నీ మీద. ఏదైనా ఫుల్ స్వార్థంతో చేస్తారు. ఇంత ప్రేమ ఉంటేగా ఇంత పెట్టి మరీ అంత. నువ్వొద్దు, నీ క్యారేజీ వద్దు, బయట తింటాను నేను.
మధ్యాహ్నం ఏం తింటారో?
హోటళ్ళు బొచ్చుడున్నాయే, 100 రూపాయలు పెడితే బ్రహ్మాండమైన భోజనం వస్తుంది.
ఆ ప్రేమతో వడ్డిస్తారు అక్కడ.
అక్కడైతే 100 రూపాయలతో అయిపోతుంది. నీకైతే వేలకు వేలు తగలేయాలి, ఇక్కడ 5-5 వేలు తగలేయాలి. నీ క్యారేజీ వద్దు, నువ్వు వద్దు, అక్కర్లేదు, అవతల వెళ్ళి తింటాను నేను బయటికి.
నా ఆశలన్నీ లెఫ్ట్ లెగ్తో తన్నేసి వెళ్ళిపోయారు. ఛ!
ఆ రోజు రాత్రి.
హారిక, హారిక, హారిక,
ఏమి మళ్ళీ తాగేసి వచ్చారా?
ఏదో మా బాసు బలవంత పెడితే 4 పెగ్గులు ఎక్కువ వేసాను అంతే.
నువ్వు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తున్నావు, కానీ నీ పెళ్ళం బాధపడుతుంటే మాత్రం పట్టించుకోవట్లేదు. ఆ బాధ మాత్రం అక్కర్లేదు.
నా పెళ్ళం బాధపడుతోందా? ఎవడరా నా పెళ్ళాన్ని బాధ పెట్టింది?
నువ్వే
ఎవడ్రా నువ్వేగాడు?
నువ్వే
ఎవడరా నువ్వేగాడు?
నువ్వే అంటే నువ్వే అని.
నేను బాధ పెట్టానా? ఏంటి మీ షిట్ my black dog. నేను నా బంగారాన్ని బాధ పెట్టానా? నేను ఎలా బాధ పెట్టాను?
5,000 రూపాయలు ఇస్తే చీర కొనుక్కుంటానంటే వద్దని విసుక్కుని వెళ్ళిపోయారుగా పొద్దున్న.
ఏంటి నా బంగారం 5,000 రూపాయల చీర కోసమా? ఇదిగోనే ఇప్పుడే శాలరీ మొత్తం వచ్చింది, 50,000. ఇదిగో తీసుకో.
50,000? వావ్,
ఎన్ని చీరలు కావాలితే అన్ని చీరలు కొనుక్కో.
50,000?
ఏం సరిపోవా, ఇంకా కావాలా?
వద్దొద్దు, చాలు చాలు సరిపోతుంది.
నీ మొగుడికి ఇంటి ముందు రేంజ్ రోవర్ లేకపోవచ్చే, కానీ ఒక రేంజ్ ఉంది, తీసుకో.
చాలా thanks అండి. మొత్తం శాలరీ ఇచ్చేసారేంటి? మొత్తం ఖర్చు పెట్టైనా? ఏమైతే ఏమైందిలే, ఆయన చూసుకుంటారు. నాకు కావాల్సింది నాకు వచ్చిందిగా. ఏ ఏ ఏ
The next day.
జేబులో పర్సు ఉండాలి, ఏమైపోయిందో? ఇక్కడే ఉందా?
ఏంటి జేబులో ఏమైనా పెట్టానా? ఈ జేబులో పెట్టానా? కింద పడిపోయా ఏంటి? కుర్చీ కింద లేవు, ఎక్కడా లేవు.
ఏంటి ఏదో వెతుకుతున్నారు?
రాత్రి ఇచ్చిన శాలరీ అంటే ఈ పర్సులోనే పెట్టానే. పొద్దున్న చూస్తే పర్స్ ఎక్కడే ఉంది కానీ ఇందులో డబ్బులు ఏమీ లేవు.
ఇలా మాట్లాడుతున్నారేంటి?
ఎక్కడైనా పడిపోయామని చూస్తున్నాను.
అదేంటి రాత్రి 50,000 నాకిచ్చారు కదా చీరలు కొనుక్కోమని, ఇప్పుడు పర్సులో డబ్బులు పోయాయనుకుంటారేంటి? ఏం చేయాలి? ఒకవేళ నిజం చెప్తే రివర్స్లో డబ్బులు మనం ఇవ్వాలేమో, ఎందుకు వచ్చింది కామైపోదాం. సరిగ్గా వెతుక్కున్నారా?
నీకేమైనా తెలుసా రాత్రి నీకేమైనా ఇచ్చానా?
ఇస్తారు. 5,000 రూపాయలు చీర కొనుక్కుంటానని అడిగితే ఏమీ లేదని విసుక్కుని వెళ్ళిపోయారు. కానీ 50,000 రూపాయలు ఇచ్చారంట ఈయన. ఎక్కడో పోగొట్టుకుని ఇప్పుడు నన్ను అంటున్నారా మీరు?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
50,000 రూపాయలు పోగొట్టేశావు నువ్వు, అందుకే పెత్తనం పెళ్ళాలకి ఇవ్వాలని చెప్తారు. ఏదో అయిపోయినట్టు ఎక్కడో పెట్టుకుంటారు మీరు. మాకు ఇవ్వకుండా చేస్తే ఇలాగే ఉంటుంది మరి. ఏదేదో అనుకుంటారు మీరు పెళ్ళాలకి పెత్తనం ఇవ్వమంటే.
కావాలని పోగొడతాం ఏంటే డబ్బులు, ఏదో అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటాయి.
అమ్మయ్యా, నేను ఈ రివర్స్ ప్లాన్ వేయడం వల్ల నా 50,000 నాకు సేఫ్గా ఉన్నాయి. నా మొగుడు ఇలా రోజు తాగి నాకు 50,000 ఇవ్వాలి. Hi friends, welcome to Kushi sisters.
Hi friends, welcome to Kushi sisters.
నేను మీ Harika. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు stay tune to Kushi sisters. Bye bye, keep watching, subscribe చేసుకోండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే ఇలాగే బుక్ అయిపోతారు.